నంద్యాల పట్టణంలోని ముప్పై ఎనిమిదో వార్డులో రోడ్లు, డ్రైనేజ్ కాలువల మరమ్మతులను వర్షాకాలంలో వైఎస్ఆర్ నగర్ కాలనీలోని ప్రజలు ఇబ్బందులను గుర్తించి రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎన్ఎండి ఫిరోజ్ ఆదేశాల మేరకు తన సొంత నిధులతో డ్రైన్లు, రోడ్లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే సుమారు నూట యాభై టిప్పర్లతో గ్రావెల్ను తోలించడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయకపోవడంతో కాలనీ ప్రజలు వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఇది గమనించిన టీడీపీ రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ తాత్కాలికంగా గ్రావెల్ రోడ్లు ఏర్పాటు చేసుకోమని హామీ ఇవ్వడంతో వారి ఆదేశాలతో గ్రావెల్ రోడ్ వేయడం జరుగుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో శాశ్వతమైన రోడ్లు, డ్రైన్లు ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు.
ఖర్చు ఖర్చు తక్కువ అయిపోతుంది.
పదివేలు అన్నా ఇది, పదివేలు తీసుకున్నాడా ఇది?
N M D Firoz N M D Farooq sir గారి ఆదేశానుసారము నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారి ఆదేశాల మేరకు thirty eight ward Y S R Nagar Nandamuri Nagar ప్రజల సౌకర్యార్థము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఇబ్బందులకు రోడ్లు లేక, డ్రైన్లు లేక నడవడానికి రోడ్లలో నడవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. రోడ్ల మీదకి నీళ్ళు వచ్చి నడవడానికి కూడా లేని పరిస్థితులలో తాత్కాలికంగా గ్రావెల్ దొలుకుంటా ఎక్కడైతే సమస్య ఉందో ప్రతి వీధిలో రోడ్లు, గ్రావెల్ రోడ్లు తయారు చేసుకుంటా వెళ్తూ ఉన్నాము. తర్వాత భవిష్యత్తులో కూడా ఫిరోజ్ అన్న గారి ఆదేశానుసారము సీసీ రోడ్లు కూడా ఫిరోజ్ అన్న గారు శాంక్షన్ చేపిస్తారు. డ్రైన్లు కూడా, డ్రైన్లు సరిగా లేక రోడ్ల మీదకి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ డ్రైన్లు కూడా సిమెంట్ రోడ్లు సిమెంట్ రోడ్లు చేసే విధంగా అన్నగారు వైఎస్ఆర్ నగర్కు కంపల్సరీగా ఇవి చేపిస్తానని చెప్పినారు. భవిష్యత్తులో కూడా ఈ వార్డులో ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా రోడ్లు, డ్రైన్లు డ్రైన్లు తర్వాత కరెంటు లైట్లు కూడా కొన్ని లైట్లు లేక కొన్ని వీధులలో ఇబ్బందులు పడతా ఉన్నారు. వారికి కూడా కొన్ని లైట్లు వేపిస్తా వచ్చినాము. ఇంకా రోడ్ ఇంకా లైట్లు కావాలి. ఆ లైట్లు కూడా ఫిరోజన్న గారి ఆదేశాల మేరకు ఆ లైట్లు కూడా మేము వేపిస్తాము. ఈ థర్టీ ఎయిట్ వార్డు ప్రజలు, వైఎస్ నగర్ ప్రజలు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ఉండే విధంగా భవిష్యత్తులో అన్ని రోడ్లు కానీ మొత్తం ఇక్కడ ఏ సమస్య లేకుండా ఉండే విధంగా తయారు చేసుకుంటా వెళ్తాము.